హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు హోటల్ స్టైల్ allam pachadi చూపిస్తున్నాను మీకు. చూస్తున్నారు కదా, ఒక స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకున్నాను. దాంట్లో కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఈ పచ్చడికి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిశనగపప్పు అయితే ఒక స్పూన్ వేసాను. అలాగే జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసాను. దీనికి రెండించుల అల్లం, రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకోవచ్చండి. ముందుగా అయితే అల్లం అయితే వేసేస్తున్నాను. ఈ అల్లం పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ఇది అల్లం పచ్చి వాసన పోయిన తర్వాత అలాగే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా కాస్త బాగా వేగిన తర్వాత దీంట్లో అయితే మనము ఒక రెండు టమాటాలు అయితే తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఈ ముక్కలన్నిటిని కూడా ఇందులో వేసేయాలన్నమాట. వేసేసుకున్న తర్వాత మనమైతే ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా బాగుంటుంది చట్నీ. పెసరట్లోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా బాగా మగ్గిపోవాలన్నమాట. తర్వాత మీ టేస్ట్కి తగ్గ ఉప్పు అయితే వేసేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసేసుకున్న తర్వాత కలిపేసేసుకొని ఒక మూత అయితే పెట్టేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే చక్కగా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, అల్లం కూడా బాగా మగ్గిపోయి ఉంటుందండి. చక్కగా వేగి ఉంటుంది అనమాట. ఇదంతా చల్లారిపోయిన తర్వాత దీంట్లో అయితే ఒక చిన్న నిమ్మ సైజ్ అంతా నిమ్మ చింతపండు, అలాగే కొద్దిగా బెల్లం అన్నమాట. ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో అయితే మిక్సీ వేసుకోవాలండి. అలాగే నేను తాలింపు పోపు పెట్టేసుకుంటున్నాను. కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది పోపు కూడా. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసేసి పోపు పెట్టేశాను. చూసారు కదా, మనం గోరువెచ్చని నీళ్ళతోనైతే మిక్సీ వేసుకోవాలండి. ఆ మిక్సీ పట్టేసుకున్న తర్వాత అందులో కొద్దిగా వాటర్ పలచగా కావాలంటే గిన్నె కడిగి అందులో కాస్త వాటర్ వేసుకుంటే మనకి హోటల్ స్టైల్ allam pachadi ready. Please channel subscribe చేయండి. Thank you.